Hithabodha వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు. యశ్వంత్ గారు వందనాలండి.
వందనాలు బ్రదర్.
మన kona veera bramham గారు లేవనెత్తినటువంటి 8వ ప్రశ్న, పాత నిబంధన కొట్టివేయబడిందా కొట్టివేయబడలేదా? పాత నిబంధన కొట్టివేయబడింది అని చెప్పడానికి 3 వచనాల్ని కోట్ చేశారు kona veera bramham గారు.
ఓకే.
మొదటిది కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 14వ వచనంలో ఇలా ఉంది, మరియు వారి మనస్సులు కఠినములాయను గనుక నేటి వరకును పాత నిబంధన చదవబడినప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడినని వారికి తేటపరచబడక ఆ ముసుగే నిలిచి ఉన్నది. ఈ వచనాన్ని కొట్టివేయబడింది అనే భావనలు ఎట్లా అర్థం చేసుకోవాలి?
క్రీస్తు సంఘంతో చేయనయ్యున్న కొత్త నిబంధనకు పాత నిబంధన ఛాయగా ఉంది అని మనకి బైబిల్లో చాలా స్పష్టంగా చెప్పబడింది.
ఓకే
అయితే యేసుక్రీస్తు రాకడతోటి, ఆయన రాకతోటి ఆ పాత నిబంధన ఉద్దేశం నెరవేరిపోయింది కాబట్టి ఆ భావనలో పాత నిబంధన కొట్టివేయబడింది అనేది మనం అర్థం చేసుకోవాలి మొదట.
ఓకే ఓకే
అయితే ఆ నిబంధన మాటలను చదువుతున్నటువంటి యూదులు దాని యొక్క ఆంతర్యాన్ని, దాని యొక్క నెరవేర్పును, దాని యొక్క కొట్టివేతను గ్రహించలేకపోతున్నారు అని చెప్తున్నాడు పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 14వ వచనంలో.
ఓకే. అలాగే kona veera bramham గారు పాత నిబంధన కొట్టివేయబడింది అని చెప్పడానికి ప్రస్తావించిన మరో 2 వచనాలు నేను చదువుతాను. పాత నిబంధన కొట్టివేయబడింది అనే భావనలోనే హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 7వ వచనంలో ఆ మొదటి నిబంధన లోపము లేనిదైతే రెండవ దానికి అవకాశం ఉండ నేరదు అని ఉంది. ఈ వచనాన్ని ఆధారం చేసుకొని kona veera bramham గారు పాత నిబంధన లోపభూయిష్టమని కొత్త నిబంధనే చెప్తోంది కదా అని అంటా ఉన్నారు. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 13వ వచనంలో ఇలా ఉంది, ఆయన కొత్త నిబంధన అని చెప్పుట చేత మొదటిది పాతదిగా చేసి ఉన్నాడు, ఏది పాతగిలి ఉరిగిపోవునో అది అదృశ్యమగుటకు సిద్ధంగా ఉన్నది. ఈ వచనాన్ని ఆధారం చేసుకుని kona veera bramham గారు పాత నిబంధనని వదిలివేయండి అని ఉంది కదా, ఈ రెండు వచనాల్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అదే హెబ్రీయులకు రాసిన పత్రికలో 10వ అధ్యాయం 1వ వచనంలో పాత నిబంధన కొత్త నిబంధనకు కేవలం ఛాయగా ఉంది అని చాలా స్పష్టంగా చదువుతాం.
అవును.
ఓకే. అయితే వాస్తవిక ఉద్దేశాన్ని
ఓకే.
నెరవేర్చడం ఛాయతో సాధ్యం కాదు కాబట్టి ఆ భావనలో కొత్త నిబంధనతోటి పోల్చి చూస్తే, కంపేర్ చేసి చూస్తే పాత నిబంధన లోపభూయిష్టమైనదేనా అంటే లోపభూయిష్టమైనదే, అందులో సమస్య ఏం లేదు.
అవును. ఓకే ఓకే, మంచిది. అయితే అసలు ప్రశ్న ఇంకా అలాగే ఉంది.
పాత నిబంధన కొట్టివేయబడలేదు అని చెప్పడానికి kona veera bramham గారు ఒక వచనాన్ని ప్రస్తావించారు.
ఓకే.
అది మత్తయి సువార్త 5వ అధ్యాయం 17వ వచనంలో యేసుప్రభు ఇలా అంటా ఉన్నారు, ధర్మశాస్త్రంనైనను ప్రవక్తల వచనంనైనను కొట్టివేయ వచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు అని యేసుప్రభు గారు అంటా ఉన్నారు. అయితే ఇందాక అసలు పాత నిబంధన కొట్టివేయబడిందా, కొట్టివేయబడలేదా? పాత నిబంధన కొట్టివేయబడితే దాన్ని కొత్త నిబంధనతో ఎందుకు కలిపి చదవాలి?
ఎస్, యాక్చువల్లీ ఇక్కడ kona veera bramham గారు ఏం చేస్తున్నారంటే, పాత నిబంధన, పాత నిబంధన గ్రంథం, ఈ రెండింటి మధ్యలో ఉన్న వ్యత్యాసాన్ని సరిగా అర్థం చేసుకోకుండా కన్ఫ్యూజ్ చేస్తున్నారు అనమాట ప్రజల్ని.
ఓకే. పాత నిబంధన గ్రంథం,
పాత నిబంధన, పాత నిబంధన గ్రంథం, ఇవి రెండు వేరు వేరు.
ఓకే ఓకే ఓకే.
నిబంధన వేరు, పాత నిబంధన గ్రంథం వేరు. ఇప్పుడు మీరు ప్రస్తావించిన అదే kona veera bramham గారు ప్రస్తావించిన మత్తయి సువార్త 5వ అధ్యాయంలోని వచనంలో కూడా అక్కడ ఏమనుంది?
అవును.
పాత నిబంధనను అనుందా? లేదు.
లేదు, అట్లా లేదు.
అక్కడ ఏముంది? ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను అనుంది.
అవును.
అంటే అది ఆ మాటలు దేన్ని సూచిస్తున్నాయి? పాత నిబంధన గ్రంథాన్ని సూచిస్తున్నాయి, పాత నిబంధనను కాదు.
ఓకే.
పాత నిబంధన దేవుడు సీనాయి కొండపైన ఇజ్రాయెల్ ప్రజలతో చేసిన నిబంధన.
ఓకే.
ఆ నిబంధన కొట్టివేయబడింది. ఇందాక మీరు హెబ్రీ పత్రికలో నుంచి కోట్ చేసినప్పుడు కూడా ఆ పాత నిబంధన, ఆ నిబంధన లోపభూయిష్టమైనది అని చెప్తున్నాం మనం, గ్రంథం కాదు.
ఓకే. గ్రంథం కాదు. ఓకే.
ఇప్పుడు మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మీరు చదివిందేమో గ్రంథం గురించి,
గ్రంథం ధర్మశాస్త్రం నైనను ప్రవక్తల వచనం నైనను అంటే గ్రంథం.
అంటే పాత నిబంధన గ్రంథం.
ఓకే.
ఆ పాత నిబంధన గ్రంథం అది లోపభూయిష్టమైనది కానే కాదు. దాన్ని కొట్టివేయడానికి యేసు ప్రభు రాలేదు, కానీ ఖచ్చితంగా దాన్ని నెరవేర్చడానికి యేసు ప్రభు వారు వచ్చారు.
Okay.
కాబట్టి మనం ఖచ్చితంగా కొత్త నిబంధనతో పాటు పాత నిబంధనను కూడా కలిపే చదవాలి అని అర్థం చేసుకోవాలి.
ఓకే.
ఈ చిన్న డిఫరెన్స్ ని, అంటే నిబంధన వేరు గ్రంథం వేరు అని ఒక ఈ చిన్న తేడాని అర్థం చేసుకోలేక ఏదో పెద్ద గొప్ప కాంట్రడిక్షన్, వైవిధ్యం నేనే కనిపెట్టేశాను బైబిల్లో అన్నట్టు ఆయన దాన్ని చాలా ప్రశ్న లెంత్ కూడా ఆ వచనాలన్నీ కోట్ చేసి, అంటే ఎన్ని వచనాలు యాడ్ చేస్తే అంత బలం కదా అని అన్నట్టుగా ఆయన చాలా లెందీ క్వశ్చన్ లాగా దాన్ని ఇది చేశారు.
Okay. Okay.
కానీ ఈ చిన్న తేడా ఆయన అర్థమైపోతే అది ఈజీగా అర్థమవుతుంది, ఆ వచనాలన్నింటినీ ఎట్లా అర్థం చేసుకోవాలని.
Okay.
కొట్టివేయబడింది నిబంధన కానీ గ్రంథం కాదు అనేది అర్థం చేసుకుంటే ఇబ్బంది ఏం లేదు.
ఓకే. అయితే kona veera bramham గారు చేస్తున్న మరో విమర్శ ఏంటంటే, కొత్త నిబంధన ఏమంత నిక్కచ్చయింది మరి?
ఇప్పుడు 276 ప్రశ్నలతోటి బైబిల్ని విమర్శిస్తూ బైబిల్ భాగవతం అనే ఒక పుస్తకం రాశారు.
ఓకే.
దానికి స్పందనగానే మనం నాస్తిక నిందలు అనే పుస్తకము hithabodha విడుదల చేయడం అయింది. అయితే అన్ని ప్రశ్నలు అడిగి కూడా బైబిల్లో కనీసం ఒక్క లోపమైనా ఉందని సక్సెస్ఫుల్ గా నిరూపించలేకపోయిన ఆయన ఇట్లాంటి విమర్శ చేయడము అది హాస్యాస్పదం.
ఓకే.
అది పెద్ద పట్టించుకో విలువ లేదు దానికి అసలు. అంటే కనీసం ఒక్కటైనా నిరూపించుంటే, బైబిల్లో పలానా లోపం ఉంది, పలానా తప్పు ఉందని ఒక్క విషయంలో నిరూపించగలిగి ఉంటే అప్పుడు ఆ మాటలకు ఏమైనా కొంతైనా విలువ అర్థం ఉండేదేమో.
నిరూపణ జరగలేదు. ఓకే.
కాబట్టి ఇప్పుడు అసలు ఏమీ లేదనుకుంటే దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
Thank you Yashwant గారు. మరో ప్రశ్నతో మరో వీడియోలో కలుసుకుందాం. ధన్యవాదాలు.